అందరికీ నమస్కారం అండి. అనంతపురం నగరంలో ఇటీవల ఎక్కువ భూ కబ్జాలు, దాడులు అత్యధికంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అందులో ముస్లిం మైనార్టీల పైన మరీ ఎక్కువైపోయాయి. ఈరోజు మనం మాట్లాడుకుంటే అనంతపురం నగరానికి నడిబొడ్డున ఉన్నటువంటి సాయినగర్లోని అస్రా కంటి ఆసుపత్రి మరియు ఆప్టికల్ సంబంధించినటువంటి ఒక షాపు సంబంధించినటువంటి యజమానులు బోనాల షరీఫ్ మరియు వారి శ్రీమతి బోనాల సుమియా వారు కొనుగోలు చేసినటువంటి స్థలంపై డబుల్ రిజిస్ట్రేషన్ చేయించారనేటువంటి ఒక విషయంపై అనంతపురం నగరంలో ఒక ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక మహిళ, చదువుకున్నటువంటి విద్యావంతురాలు, ఒక స్థలం వివాదం పైన రోడ్డుపై వచ్చేసి కన్నీరు కారుస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎంత సిగ్గుచేటు! ఈరోజు అనంతపురం నగరంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ఈరోజు ముస్లిం మైనార్టీలపైన కూటమి నాయకులుగా ఎమ్మెల్యే అనుచరులమని తెలుపుతూ ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అస్రా కంటి ఆసుపత్రి మరియు ఆప్టికల్ సంబంధించినటువంటి షాప్ పైన స్థలం విషయంలో దాడులు చేయడం ఎంతవరకు సబబు అనేసి నేను తెలియజేస్తున్నా. ఈరోజు అనంతపురం నగరం మొత్తం కూడా ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి. దీనిపై స్పందించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారికి లేదా? వారు ఫిర్యాదు చేశాననే నెపంతో వారిపైన దాడులకి పాల్పడడం చాలా సిగ్గు మాలిన చర్య. ముఖ్యంగా దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగనే ముస్లిం మైనార్టీలకు అండగా నిలుస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ముస్లిం మైనార్టీలపైనే దాడులు చేస్తూ నగర ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యే విధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులమని చెప్పుకుంటూ షాపులోకి వెళ్ళి బలవంతంగా సిబ్బందిపై అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేసి షటర్ను బీగాలు వేసుకోవడం అనేది చాలా దౌర్జన్యం. ఇది ఈ యొక్క దౌర్జన్యానికి పాల్పడినటువంటి ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు అనేసి చెప్పుకొని ఈ విధంగా దాడులు పాల్పడుతున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్నటువంటి అనంతపురం నగరంలో రాజకీయ పార్టీల నాయకుల పేర్లతో అనవసరంగా చర్చకు అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులుగా వీళ్ళు అవకాశం ఇవ్వడానికి ఏర్పడుతుంది. అలాగనే వారికి జరిగినటువంటి అన్యాయానికి వారు ఫిర్యాదు చేయగా ఆ ఫిర్యాదును వెంటనే స్పందించలేదనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా బోనాల సుమియా అలాగనే డాక్టర్ బోనాల షరీఫ్ అని ఇద్దరు కలిసి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం పైన సోషల్ మీడియా మాధ్యమాల్లో తెలియజేయడం జరిగింది. చాలా బాధాకరం. ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి వర్గాలపైన ఎక్కడ చూసినా కూడా వారి భూములను లాక్కోవడం, ఈవెన్ ముస్లిం శ్మశాన వాటికలను కూడా వదలలేకపోవడం, ముస్లిం ముస్లిమ్స్ వేసుకున్నటువంటి స్థలాలను సైతం ఎకరాలు ఎకరాలు ఆక్యుపై చేయడం, దీనిపై అధికారులకి ఫిర్యాదు చేసిన ఫిర్యాదుల్లో స్పందించడంలో అధికారులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యం, బాధితుల్లో పెరుగుతున్నటువంటి ఆందోళన, స్పందించాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్పందించే సమయంలో త్వరగతిన చర్యలు తీసుకోలేకపోవడం, ఈ విధంగా ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేస్తే అనంతపురం నగరంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా షరీఫ్ బోనాల సుమియా ఈడిగ ప్రదీప్ నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఆరో తేదీన కొనుగోలు చేశామన్నట్టుగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు కొన్నట్టుగా ఆయన రిజిస్ట్రేషన్ చేసినట్టుగా ప్రతి డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉంది అనేసి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగనే ఎవరైతే డబుల్ రిజిస్ట్రేషన్కి చేయించుకోవడానికి ముందుకు వచ్చారో వారిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈడిగా శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క షాపు పైన దాడులు పాల్పడినట్టు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా కావచ్చు, ఒక భూమి సంబంధించిన కావచ్చు, ఇతర ఏ సమస్య అయినా కూడా వాళ్ళకు నష్టం కలిగింది లేకుంటే ఇబ్బంది కలిగింది అంటే స్పందించడానికి రక్షణ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. లేకుంటే నలుగురితో కూర్చొని మాట్లాడి చర్చించుకోవడం అనేది ఒక పద్ధతి. నగరంలో భయభ్రాంతులు గురి చేసేటట్టుగా వారు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తూ ఉంటే ప్రజల్లో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అనే దానికి ఉదాహరణ చెప్పవచ్చు. ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అస్రా కంటి ఆసుపత్రి ఆప్టికల్ షాపు పైన ఎంత దౌర్జన్యం అండి, దాడులు పాల్పడడం, ఎవరి అండ చూసుకొని ఎవరి సపోర్ట్ చూసుకొని మీరు ఈ విధంగా ముస్లిం మైనార్టీల పైన దాడులు పాల్పడుతున్నారు. ఎవరిచ్చారు మీకు ఆ హక్కు? ముస్లింల పైన దాడులు చేయమనేసి ఎవరు ఆదేశాలు ఇచ్చారు?
ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ముస్లిం మైనార్టీలకు జోలికి వస్తే కాలగర్భంలో కలిసిపోవాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తెరగాల. ఈరోజు ఎక్కడ చూసినా ముస్లిం మైనార్టీల పైన స్థలాలపైన కన్నేసి ఎక్కడికక్కడ కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితిని మేము అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ వారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తున్నాము. రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి అధికారులు కానీ, ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నారో అనంతపురం అర్బన్ సంబంధించిన అనుచరులు అని చెప్పేసి చేస్తున్నారు, వారిపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఈ విషయం పైన ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ముస్లిం మైనార్టీలు మీకు నమ్మి ఓటేసిన పాపానికి ఈరోజు ముస్లిం మైనార్టీలపైనే ఈ విధంగా దాడులు పాల్పడుతున్నారు మీ యొక్క పేరు చెప్పుకుంటూ. అది ఎంతవరకు సబబా అనేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యేగా మీరు సాయినగర్లో జరిగినటువంటి సంఘటనలో మీ పేరు ఎక్కువ వినపడుతూ ఉంది. అది ఎంతవరకు నిజమో వాస్తవమో అవాస్తవమో అనే విషయాన్ని కూడా మీరు మీడియా ముఖంగా తెలియజేయాల్సినటువంటి బాధ్యత తమరిపై ఉందనేసి తెలియజేస్తున్నాం. అలాగనే ఎవరైతే ఈ బోనాల షరీఫ్, బోనాల సుమియా వారికి సంబంధించినటువంటి స్థలం వివాదం ఏదైతే ఉందో ఆ స్థల సమస్య పరిష్కరించడంలో కూడా మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ముస్లిం మైనార్టీలకి అండగా నిలిచి ముస్లిం మైనార్టీలకి న్యాయం చేయాలనేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే హాస్పిటల్స్ పైన ఆ యొక్క ఆసరా కంటి ఆసుపత్రి పైన దాడులు పాల్పడ్డారో, సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్నాయో వారిపైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఆల్రెడీ అని విన్నాను. ఎఫ్ఐఆర్ చేసిన వారి పట్ల ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి దాడులు అనంతపురంలో ఎక్కడా కూడా జరగకూడదు. ఎక్కడా కూడా ఎవరు ఇట్లా చేయడానికి కూడా ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించే వారిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉందనేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సవినయంగా తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ భూ విషయంలో వాళ్ళకి అన్యాయం జరిగిందో, ఎవరైతే డబుల్ రిజిస్ట్రేషన్ పాల్పడ్డారో, ఎవరైతే ఇది ముందుగానే మాకు లీజుకి ఇచ్చారనేసి ముందుకు వస్తున్నారో ఆ సమస్య అన్నిటి కూడా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత అమ్మినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈడిగా ప్రదీప్ అనే వ్యక్తి పైన ఈ యొక్క విషయం ఆధారపడి ఉంటుందని, ఈ యొక్క సమస్య పరిష్కరించడంలో తన పాత్ర కీలకంగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోకూడదు. చాలా వరకు ముస్లిం మైనార్టీలపైన ఈ విధమైన దాడులు అనేకంగా అవుతున్నాయి. దీనిపైన గౌరవ జిల్లా ఎస్పీ గారు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే అనంతపురం సాయినగర్లోని అస్రా హాస్పిటల్ సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో బోనాల షరీఫ్, అలాగనే బోనాల సుమయ సంబంధించినటువంటి వారి యొక్క స్థల సమస్య పరిష్కారంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వారికి ఎటువంటి వారిపైన ఎటువంటి దాడులు పాల్పడకుండా వారికి ప్రాణరక్షణ కల్పించాలనేసి, వారిపైన మరొకసారి ఈ విధంగా దాడులు పాల్పడితే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మరొక మాట చెప్తున్నాం, ముస్లిం మైనార్టీల పైన దాడులు పాల్పడితే వారు ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వాడైనా కావచ్చు, ఏ నాయకుడైనా కావచ్చు, అసలు వదిలే ప్రసక్తే ఉండదు. వారిపైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా పోరాడతామని కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగనే బాధితులకు న్యాయం జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎప్పటికప్పుడు వారికి అండగా నిలుస్తామనేసి తెలియజేస్తున్నాము.